అదే అంటే ఇప్పుడు మరి చాలా రేర్‌గా హెల్త్ క్యాంప్స్‌లో స్క్రీనింగ్ అనేది కనపడుతుంది మనకి. ఎందుకంటే స్క్రీనింగ్ చేయటం అదంత ఈజీ ప్రాసెస్ కాదు. చాలా ఖర్చుతో కూడుకున్న పని.
అవును.
సో, మరి ఎలా మెయింటైన్ చేస్తున్నారు మీరు?
దేవుని దయ వల్ల ఇప్పటి వరకు అయితే నేను సంపాదించే దాంట్లో కొంత శాతం దీనికి కేటాయించిన.
ఓకే.
కానీ ఇది ఎక్కువ చేయాలంటే, ఎక్కువ అంటే స్ప్రెడ్ చేయాలంటే ఈ సంస్థను స్థాపించిన రీజన్ కూడా అందుకే అన్నట్టు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇది కూడా నాన్ ప్రాఫిట్.
హ్మ్. హ్మ్.
ఎవరైనా దాతలు ఇస్తే వాళ్ళకు ట్యాక్స్ బెనిఫిట్ కూడా ఉంటుంది.
ఓకే.
సో ఫ్యూచర్లో మీలాంటి మీడియా వాళ్ళ సహకారంతో ఫండ్స్ వస్తే దాన్ని ఇంకా మంచిగా స్పెండ్ చేయాలనే ఉద్దేశంతో స్థాపించినాం దాన్ని.
హ్మ్. ఓకే. రైట్.
సో ఇప్పటి వరకు నా లైఫ్లో మా పిల్లలు ఎట్లాగో మెడికల్ స్కూల్లోనే ఉన్నారు ఇద్దరు.
హ్మ్.
సో నాకు సంబంధించిన ఆస్తులన్నీ కూడా చారిటీస్కే రాసేసాను ఆల్రెడీ.
ఓకే. నైస్.
నాది నేను చనిపోయిన తర్వాత మిగిలిన ఏ ఆస్తులు ఉన్నా అని ఇండియాకే మ్యాక్సిమం పర్సంటేజ్ 75% ఇండియాకే రాశాను.
హ్మ్. ఓకే.
అది కూడా హెల్త్ కేర్కి, దేవస్థానాలకి, న్యాచురల్ క్యాలమిటీస్కి.
హ్మ్. ఓహ్! హ్మ్. హ్మ్.
తర్వాత మిగతా 25% అమెరికాలో ఆడ ఉండి చదువుకొని ఆడ
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళ కోసము ఆల్రెడీ నా విల్లు కూడా రెడీ చేసి పెట్టాను.
హ్మ్. హుహు. Nice. Nice. So nice sir. So, నిజంగా అంటే మొత్తం ఇంత డెవలప్‌మెంట్ ఇంత స్థాయికెళ్ళి గూడా ఈ రోజుకి మీరు ఆ రూట్స్ అంటే మీరొచ్చిన గ్రామ ప్రజల్ని మర్చిపోకుండా వాళ్ళకి సేవ చేయాలనుకోవటం, that two అందరూ ఎదుర్కొంటున్న సమస్యల పైన వాళ్ళకి అవగాహన కల్పించాలనుకోవడం చాలా మంచి విషయం. అందరూ ప్రేక్షకులకు గూడా ఖచ్చితంగా అంటే ఏదో మీరు అందరూ చేయలేకపోవచ్చు ప్రజలకి సేవ చేయాలనుకోవటం. బట్ చేసే వాళ్ళకి మనం ఎంతో కొంత హెల్ప్ చేయగలుగుతాం. కాబట్టి కొంత మీకు చేతనైనంత సార్‌కి మీరు ఫండ్ రూపంలో ఇస్తే అది ప్రజలకి 100% ఉపయోగపడుతుంది. ఒకవేళ మా వ్యూవర్స్ గాని ఎవరైనా ఫండ్ రైజ్ ఇవ్వాలనుకుంటే మీకు ఎలా అప్రోచ్ అవ్వాలి?
మా సంస్థ ఉందండి, ఇండియన్ అమెరికన్ మెడికల్ అసోసియేషన్. దాంట్లో ఒక్క పైసా కూడా, ఇంకా ఒక పైసా కూడా వేస్ట్ కాదు, ఇంకా నా పైసలే పెడతా దానికి.
హ్మ్.
సో ఒకవేళ దాతలు ఇవ్వదలుచుకుంటే నా నెంబర్ కూడా
ఓకే. హ్మ్. వేద్దాం, కింద నెంబర్ పెడదాం.
పెడతాను. దానికి కూడా నాన్ ప్రాఫిట్ 501(c) అంటారు ఆడ.
హ్మ్. ఓకే.
ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ప్రతి పైసాకు రెస్పాన్సిబుల్ క్లారిటీ
హ్మ్.
అండ్ Everything is crystal clear.
Okay.
So not even a single penny waste కాకుండా దాన్ని యూజ్ చేస్తాం. ఇంకా కూడా మంచి కార్యక్రమాలు చేయనీకి ప్రయత్నిస్తాం.
ఓకే.
దేవుని దయ వలన ఈ స్థాయికి వచ్చినామంటే ఆ మట్టిలో పుట్టి నేను ఇప్పుడు మా అమ్మ నాన్నలు అయితే మా నాన్న తాళ్ళెక్కేవాడు, మా అమ్మ పోయి పొలాలలో పనిచేసేది.
హ్మ్. <coughs>
సో వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ?
నిజమే. అవును.
అందుకే వాళ్ళే నాకు ఫస్ట్ దేవుళ్ళు.
హ్మ్.
అందుకే వాళ్ళని తలుచుకొని ఎప్పుడు నేను
డెఫినెట్‌లీ.
వెరీ గ్రేట్ఫుల్. ఎందుకంటే వాళ్ళు చదువుకోకపోయినా అని మనల్ని చదివించిందంటే ఎంత ఓన్లీ తల్లిదండ్రులే చేయగలుగుతారు అది.
అవునవును.
సో అదే నా వాళ్ళే నాకు దైవం. అంటే
సో, అది అంటే చాలా రూట్స్ నుంచి వచ్చి ఉన్నత స్థానానికెళ్ళినా గూడా ప్రజల్ని మర్చిపోకుండా వాళ్ళున్న ఫీల్డ్‌లో ఎంతో కొంత ప్రజలకి సేవ చేయాలనుకుంటున్నారు doctor గారు. సో, వీలైనంత మీరు గూడా సార్‌కి వెంట నిలబడితే ఎంతో కొంతమందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది. నిజంగా చాలా గ్రేట్ సార్. ఎందుకంటే ఒక మారుమూల గ్రామంలో పుట్టి, అమ్మ కోసం doctor అయ్యి, సో, మీ ఊరి ప్రజలకి తిరిగి సేవ చేయాలనుకుంటున్నారు కదా! ఖచ్చితంగా ఆ దేవుడు మేమందరం కూడా మీ వెంట నిలబడతాం. మంచి కాజ్ కోసం చేస్తున్నారు. All the best sir. Thank you sir.
thank you అండి. Thank you.